Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ అయితే చూసేద్దామా అండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక త్రీ ట్యాగ్స్ అయితే తీసుకున్నానండి. ట్యాగ్స్ తీసుకున్న తర్వాత ఈ విధంగా హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో పెట్టేసి ఇట్లా అయితే లాగేసాను. ఈ ట్యాగ్కి పైకి లాగిన తర్వాత పైన కొంచెము ఎడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, అదైతే నేను కట్ చేసేసాను అనమాట. ఇదే విధంగా అదే ట్యాగ్లోకి మళ్ళీ ఇంకొక ట్యాగ్ అయితే వేసుకున్నాను. ఇది కూడా ఎడ్జ్ ఎక్కువగా ఉండడం వల్ల అయితే కట్ చేసేసానండి. ఇందులోనూ మళ్ళీ ఇంకొక ట్యాగ్ అయితే వేసేసుకోవాలి. మూడు ఒకే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే వేసేసుకొని ఎడ్జ్ ఎక్కువగా ఉంటే కట్ చేసేసుకోవాలండి. ఇది మనకి ఎందుకు యూజ్ అవుతుందో ఇప్పుడైతే చూద్దామండి. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట మన లేడీస్కి. కబోర్డ్లో బట్టలు మనము హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ హ్యాంగ్ చేసేటప్పుడు ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించేస్తుంది అనమాట. ప్లేస్ ఎక్కువ లేదని మనం బాధపడుతూ ఉంటామండి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఒక హ్యాంగర్కి ఈ ట్యాగ్స్ అనేది కట్ చేసి మనం హోల్లా చేసాం కదండి, అదైతే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఎక్కడైతే రౌండ్ షేప్లో ఉందో అక్కడ ఒక్కొక్క హ్యాంగర్ని తగిలించుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ప్లేస్ అనేది మనకి ఎక్కువ కూడా ఆక్రమించకుండా ఉంటుందండి. చూడ్డానికి కూడాను చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే మూడు వేసానమాట. ఈ మూడులో ఇంకా మనము కింద కూడా ఇంకొకటి అయితే హ్యాంగ్ చేయొచ్చండి. అన్నీ మనకి మొత్తము నాలుగు శారీలు హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా వేయడం వల్ల. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి కూడాను. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, సింక్ మనకి అప్పుడప్పుడు బ్లాక్ అయిపోతూ ఉంటుందండి. ఇలా బ్లాక్ అయిపోయినప్పుడు మనము ఎక్కువ గాబరా పడిపోతూ ఉంటాము, ఏంటి ఇలా అయిపోయింది. ఇంకా మనకి ఎక్కువ లేట్ చేసామనుకోండి సింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఇలాంటి ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోండి. ఏదైనా సరే అండి, ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఈ విధంగా పైన అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి సింక్లో హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో ఇలా అంటూ ఉండాలండి. ఇలా ప్లెజర్ చేస్తూ ఉండడం వల్ల హోల్లోకి వాటర్ అన్నీ వెళ్ళిపోతాయండి. ఇలా స్టక్ అయితే అవ్వదన్నమాట. చూడండి, ముందు మనకి ఎన్ని వాటర్ అయితే ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఎంత తక్కువ వాటర్ అయితే అయిపోయాయి అన్నమాట. అంటే సింక్లోకి ఈ విధంగా అంటూ ఉండడం వల్ల వాటర్ అంతా వెళ్ళిపోతూ వస్తూ ఉందన్నమాట కొంచెం కొంచెంగా. చూడండి ఇప్పుడైతే ఫుల్గా క్లియర్ అయిపోయింది. దాని తర్వాత కూడా చూడండి, నేను వాటర్ అనేది తిప్పి చూపిస్తున్నాను. మొత్తం వాటర్ సింక్లోకి అయితే వెళ్ళిపోతుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ అండి, మనము హాట్ బాక్సెస్ యూజ్ చేస్తూ ఉంటాము. అందులో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఇలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇందులో మనం ఏదైనా ఫుడ్ పెట్టాలి అనుకుంటే ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటాము. మళ్ళీ అదే ఫుడ్ కూడా మనకి అదే బ్యాడ్ స్మెల్ వస్తుందేమో అన్నట్లు అలా ఫీల్ అవ్వకుండా ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఈ హాట్ బాక్స్లో పెట్టేసి ఒక పది ఇరవై నిమిషాలు ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టేయండి. ఇప్పుడు ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. అలా టిష్యూ పేపర్ లేదు అనుకున్నప్పుడు కొంచెము బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ చిన్న బౌల్లో వేసుకొని ఈ విధంగా హాట్ బాక్స్లో పెట్టేసి పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలా వదిలేస్తే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోవాలన్నమాట. టిష్యూ పేపర్ తీసుకున్న తర్వాత అందులో కొంచెము కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలి. కాఫీ పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని అది పౌడర్లా చేసుకొని ఈ కాఫీ పౌడర్ పైన అయితే వేసుకోవాలండి. తర్వాత కాఫీ పౌడరు ఇలా వేసుకున్న కర్పూరము రెండు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసి దీన్ని అయితే పొట్లంలా కట్టుకోవాలి. పొట్లంలా చేసుకున్న తర్వాత దీనికి చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా హోల్స్ పెట్టుకొని మనము ఇప్పుడు మనకి వర్షాలు తరచూ పడుతూ ఉంటాయి కదండి. అలా పడుతూ ఉండడం వల్ల ఇంట్లో కానీ కిచెన్లో పెట్టుకునే వస్తువుల దగ్గర కానీ మనకి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇలా మనము మసాలా స్పైసీ జార్స్ జార్స్ అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదండి, అక్కడైతే తెలియని బ్యాడ్ స్మెల్ అయితే వస్తూనే ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. మరొక టిప్ అండి, మనకి బనానా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే పది పదహైదు రోజులు మనము ఫ్రెష్గా పెట్టుకోవాలి అంటే ఈ విధంగా ట్రై చేయాలండి. ఫస్ట్ ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. మడత పెట్టిన తర్వాత ఈ టిష్యూ పేపర్ని నీళ్ళల్లో ముంచి మనకి బనానా మొదళ్ళు ఎక్కడున్నాయో అండి అక్కడైతే చుట్టేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా చుట్టేసి దాని తర్వాత అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదండి పేపరు, దాన్ని కూడా దీనిపైన అయితే చుట్టేయడం వల్ల మనకి బనానా అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా తాజాగా ఉంటాయండి. ట్రై చేయండి, ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. తెచ్చుకున్న రెండు మూడు రోజులకే మనకి ఒక్కొక్కసారి బనానా అనేది పాడైపోతుందండి. అలా పాడైపోతే మనము కొని తెచ్చుకున్న డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయని బాధపడుతూ ఉంటాము. అలా బాధపడకుండా నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేయండి, ఎక్కువ రోజులు బనానా ఫ్రెష్గా ఉంటాయి. మరొక టిప్ అండి, బనానా తినేసిన తర్వాత ఈ తొక్క మనకి ఎందుకు పనికొస్తుందిలే అని ఇసిరి పడేస్తూ ఉంటాము. అలా అస్సలు పడేయకండి, దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అది ఏంటో ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ బనానాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న బనానా ముక్కల్ని ఇప్పుడు సైడ్కి పెట్టుకోవాలండి. దాని తర్వాత ఏమో గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇవి మరుగుతూ ఉండగా మనము ఈ కట్ చేసుకున్న బనానా తొక్క ముక్కలను అయితే వేసుకోవాలి. ఇది బాగా మరగగా మనకి వచ్చిన నీటిని బనానా టీ అయితే అంటారండి. దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట.
ఈ వాటర్ని మనం తీసుకోవడం వలన రెగ్యులర్ డైజెషన్ సిస్టమ్ అనేది మెరుగవుతుందండి. అంతేకాకుండా rich in fibre, vitamin C, dark spots, wrinkles సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇట్టే తొలగిపోతుందండి. ఇంకా నిద్ర లేని సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కూడా ప్రతిరోజు ఇది తాగడం వల్ల నిద్ర అనేది ఇట్టే పట్టేస్తుందండి. ఈ అరటిపండు తొక్కల్ని పది నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి అయితే ఈ విధంగా వడగట్టుకోవాలండి. దాని తర్వాత ఇది వేడిగా తాగాల్సి ఉంటుంది. ఇందులో సాల్ట్ కానీ షుగర్ కానీ ఏది కూడా యాడ్ చేయకూడదు, ఇలాగే తాగాలి. ఆవు తినే ఈ తొక్కని మేం తినాలా అనుకోకుండా ఈ విధంగా ట్రై చేయండి. మనకున్న సమస్యలు అయితే ఇట్టే తొలగిపోతాయి. నిద్ర లేని సమస్యతో బాధపడుతున్న వాళ్ళకైతే ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇప్పుడు వర్షాలు తరచూ పడుతూ ఉన్నాయి కాబట్టి క్లైమేట్ అంతా బాగా కూల్ అయిపోయిందండి. మనము గ్యాస్ దగ్గర వెలిగించే ఈ లైటరు మనకి ఈ చల్లదనానికి ఒక్కొక్కసారి అయితే పని చేయదండి. ఎంత వెలిగించినా కూడా వెలగదనమాట. అలా వె అలా వెలగలేదు అనుకున్నప్పుడు గ్యాస్ మనం యూజ్ చేసిన తర్వాత ఈ బర్నర్ అనేది వేడిగానే ఉంటుంది కదండి. అలా వేడిగా ఉన్నప్పుడు ఈ లైటర్ని తీసుకెళ్ళి ఈ విధంగా పెట్టండి. కాసేపు అయిన తర్వాత మనకైతే లైటర్ అనేది పని చేస్తుందనమాట. ఒక్కొక్కసారి ఏదైనా సమస్యతో లైటర్ మనకి పని చేయలేదనుకున్నప్పుడు కూడా ఇది ట్రై చేయొచ్చు, యూజ్ అవుతుంది, బాగా యూజ్ అవుతుంది అనమాట. మరొక టిప్ వచ్చేసండి, ఇలాంటి దోశల పెనము మనము ఇంట్లో యూజ్ చేసిన తర్వాత దోశలు కానీ చపాతీలు కానీ ఏవైనా మనం కాల్చుకుంటూ ఉంటాం కదండి. కాల్చుకున్న తర్వాత దీన్ని మనము అలాగే ఒక చోట పెట్టేస్తాము. అలా పెట్టడం వల్ల దీనిపైన బొద్దింకలు, ఈగలు అన్నీ తిరుగుతాయి. ఒక్కొక్కసారి నీళ్ళు అనేది పడి కూడా ఇదైతే సిలుం అనేది పట్టేస్తూ ఉంటుందండి. అలా పట్టకుండా ఉండాలి అంటే యూజ్ చేసిన తర్వాత ఇది చల్లగా అయిపోయింది పెనుము అనుకున్నప్పుడు ఇలా కవర్లో పెట్టి కవర్ చేసేసి ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుందన్నమాట. అంతేకాకుండా మనకి పెనుము కూడా ఎక్కువ రోజులు మన్నిక అనేది వస్తుందన్నమాట. చిన్నదే అని తీసి పడేయకండి, కాకపోతే చాలా బాగా యూజ్ అవుతుంది, అందుకనే చెప్తున్నాను. మరొక టిప్ వచ్చేసండి, సూదిలోకి దారం ఎక్కించడం చాలా కష్టం అనుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి ఒక టూల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంద సూదులైనా మనము ఇట్టే ఎక్కిచేయచ్చు అనమాట దారము. అది ఎలాగో ఇప్పుడైతే చూద్దామా అండి. సూదికి ఎంత చిన్న హోల్ ఉన్నా కూడా ఈజీగా మనము ఇట్టే ఎక్కిచ్చేయచ్చు అనమాట. దానికి మనకి ముందుగా కావాల్సింది వాటర్ బాటిల్ది ఒక మూత ఉంటుంది కదండి. వాటర్ బాటిల్ కానీ ఏదైనా థమ్సప్ తాగిన తర్వాత ఆ బాటిల్ గుండే మూత అయినా ఒకటి తీసుకొని దానికైతే చిన్నగా ఈ విధంగా అయితే హోల్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా హోల్ పెట్టుకున్న తర్వాత కొంచెం దారం అయితే తీసుకొని ఈ విధంగా మధ్యలోకి అయితే మడుచుకోవాలన్నమాట. మడుచుకొని ఇప్పుడైతే సూజిని పై వైపు నుంచి బయటికి ఇలా వచ్చేలాగైతే ఆ హోల్లో నుంచి దారం అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ దారానికి మనము ఇప్పుడు చిన్న ముక్క టేప్ అనేది అతికిచ్చేసుకోవాలన్నమాట. అతికించుకున్న తర్వాత అండి ఈ విధంగా పైన హోల్లా ఉంటుంది కదండి, దాన్ని అయితే కొంచెము సన్నగా ఇలా చేత్తో అనుకోవాలన్నమాట. దారం సన్నగా వచ్చేంత వరకు ఆ దారంలోకి ఇప్పుడైతే మనము సూజిని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా సూజీ వేసుకున్న తర్వాత పైన మనకి హోల్లా ఉంటుంది కదండి దారము, ఆ హోల్లో అయితే ఇంకొక దారం తీసుకొని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడైతేనండి ఆ సూజీ ఉంది కదా దీంట్లో, దాన్ని అయితే ఈ విధంగా ఇలా తీసేసామనుకోండి సూజీలోకి దారం అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి చిన్న టూల్ కానీ మన ఇంట్లో ఉంటే అండి ఎన్ని సూజీల్లోకైనా దారము మనం ఇట్టే ఎక్కించేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా మనము సూజీలోకి దారం ఎక్కించాము. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.